Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహబూబ్ నగర్ జిల్లా మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న టౌన్ ఏఈ పృథ్వీ శనివారం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఏసీబీ డీఎస్పీ కృష్ణగౌడ్ తెలిపిన వివరాల ప్రకారం మున్సిపల్ కాంట్రాక్టర్ పి యాదయ్య నుంచి యాభై వేలు లంచం తీసుకుంటుండగా పట్టణంలోని మెట్టుగడ్డ సమీపంలో ప్రత్యక్షంగా పట్టుకోవడం జరిగిందని తెలిపారు. కాంట్రాక్టర్ గత సంవత్సరం మున్సిపాలిటీకి సంబంధించి రెండు పనులకు ఆన్లైన్లో టెండర్ వేసి పదకొండు లక్షలకు దక్కించుకున్నాడని తెలిపారు. ఈ పనులను పూర్తి చేసిన కాంట్రాక్టర్ యాదయ్య ఆ పనులకు సంబంధించి మున్సిపల్ కార్యాలయంలో ఎంవీ రికార్డు చేయాలని ఏఈ పృథ్వీని కోరగా లంచం డిమాండ్ చేశాడని తెలిపారు. ఈ విషయాన్ని కాంట్రాక్టర్ యాదయ్య ఈ నెల ఏడవ తేదీన ఏసీబీకి ఫిర్యాదు చేశాడని చెప్పారు. పథకం ప్రకారం ఏఈ పృథ్వీకి ఒప్పుకున్న యాభై వేల రూపాయలు పట్టణంలోని మెట్టుగడ్డ సమీపంలో యాదయ్య ఇస్తుండగా ప్రత్యక్షంగా పట్టుకొని అతనిపై కేసు నమోదు చేశామని తెలిపారు. అనంతరం విచారణ నిమిత్తం నిందితుడిని మున్సిపల్ కార్యాలయానికి తీసుకొచ్చి అందుకు సంబంధించిన ఫైల్స్ పరిశీలించామని, రేపు ఏసీబీ స్పెషల్ కోర్టు నాంపల్లిలో అప్పగిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు డబ్బులు డిమాండ్ చేస్తే A C B toll free number one zero six ఫోర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని లేదా నేరుగా మహబూబ్ నగర్ కార్యాలయంలో సమాచారం ఇవ్వవలసిందిగా వెల్లడించారు.